హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ప్రజెంట్ మనకి ఎక్కడ చూసినా సరే వర్షాలు అనేవి విపరీతంగా పడుతున్నాయి మిత్రులారా. ఈ వర్షాలు అనేవి చాలా డ్యామేజ్ చేస్తున్నాయి. ఈ సంవత్సరం క్లైమేట్ కండిషన్స్ అసలుకి ఏ విధంగానూ కూడా రైతుకి అనుకూలంగా ఏమీ లేదు మిత్రులారా. దానికి సంబంధించి ఇప్పుడు మనం వర్షాలు పడుతున్నాయి అనమాట. ఈ మిరప మొక్కలు అనేవి చాలా చోట్ల కూడా వడబడిపోతున్నాయి. రైతులు ఫోన్ చేసినప్పుడు ఈ మిరప మొక్కలు చాలా వరకు వడబడిపోతున్నాయి అంటున్నారు. దానికి సంబంధించి మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఏంటి మనం ఎలాంటి పద్ధతులు పాటించినట్లయితే మనం రికవరీ చేయగలం ఏంటి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. చాలామంది రైతులు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. నేను చెప్పి ఈ వీడియోనే కాదు, నేను ఇంకా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి మిత్రులారా. అంతేకాకుండా ఈ వీడియో ఈ వీడియోకి ఒక లైక్ చేయండి మిత్రులారా. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతులకి రికమెండేషన్లో అవుతుంది. మీలాగే చాలామంది రైతులు అనేది ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి మిత్రులారా. మీరు నాకు చేసే హెల్ప్ అనేది ఈ లైక్ ఒకటే మిత్రులారా. ఈ లైక్ చేసినట్లయితే చాలా మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక ఆ వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ప్రజెంట్ మనకి వర్షాలు విపరీతంగా పడుతున్నాయి అనమాట. ప్రజెంట్ అయితే మనం ఏ పని చేసినా ఏ పని చేయాలన్నా సరే మెయిన్ ఈ వర్షాలు అనేవి తగ్గాలి మిత్రులారా. ప్రజెంట్ ఈ వర్షాలు తగ్గిపోయిన తర్వాత మన చేనులో ఉన్న వాటర్ అంతా కూడా కంప్లీట్గా బయటకు వెళ్ళిపోయేటట్టు మనం చేసుకోవాలన్నమాట. ఈ చేలో వాటర్ అంతా కూడా కంప్లీట్గా బయటకు వెళ్ళిన తర్వాత మనం ఒక రెండు పనులు చేయాలి మిత్రులారా. ఈ రెండు పనులు మీరు చేసినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ చెట్లు వడబడిపోయిన చెట్లు, అంతేకాకుండా మీ మిరప మొక్కలు కంప్లీట్గా కూడా రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మిత్రులారా. నేను చెప్పిన విధంగా ఈ రెండు పనులు మీరు చేయాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో అమ్మోనియం సల్ఫేట్ అని చెప్పి దొరుకుతుంది అనమాట. ఇది మనకు చాలా తక్కువ కాస్ట్లోనే ఉంటుంది. తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల లోపే ఉంటుంది అనమాట. Fifty K Gs bag ammonium sulphate అని దొరుకుతుంది. మనకి ట్వంటీ పర్సెంట్ నైట్రోజన్ ఉంటుంది, దాంతోపాటు సల్ఫర్ వచ్చేసి ట్వంటీ పర్సెంట్ ఉంటుంది మిత్రులారా. అది వచ్చేసి ఒక యాభై కేజీలు తీసుకోండి. దాంతోపాటు బ్లూ కాపర్ అని చెప్పి మనకు మార్కెట్లో దొరుకుతుంది అనమాట. కాపర్ ఆక్సి క్లోరైడ్ అని ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఒక వన్ కేజీ తీసుకోవాలి. మీరు ఎన్ని ఎకరాలు అయితే అన్ని కేజెస్ తీసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి అమ్మోనియం సల్ఫేట్ వచ్చేసి ఒక ఫిఫ్టీ కేజెస్ బ్యాగ్ తీసుకోండి ఎకరానికి. ఇది వచ్చేసి వన్ కేజీ తీసుకోవాలి బ్లూ కాపర్. ఈ రెండింటిని కూడా మిక్స్ చేసి మొక్కల కింద వేర్ల దగ్గర సాలల్లో వేసుకుంటూ వెళ్ళాలి మిత్రులారా. ఆ విధంగా వేసుకుని వెళ్ళినట్లయితే మొక్కకి ఒక హీట్ అనేది వేర్ల దగ్గర హీట్ అనేది జనరేట్ జనరేట్ చేసి ఆ తేమంతా కూడా అదంతా రికవరీ చేసేటట్టుగా తేమంతా గుంజేసుకుంటుంది మిత్రులారా. అంతేకాకుండా ఇది చేసిన తర్వాత దీ ఇది మనం మార్నింగ్ చేస్తే ఆఫ్టర్నూన్ వచ్చేసి మందు స్ప్రే చేయాలన్నమాట. ఆ మందు వచ్చేసి కొసైడ్ మిత్రులారా. మనం కొసైడ్ వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ కొసైడ్ స్ప్రే చేయాలి. దాంతోపాటు ప్లాంటోమేషన్ వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ప్లాంటోమేషన్ పైపాటుగా స్ప్రే చేయాలన్నమాట. ఈ రెండు పనులు మనం చేయాలన్నమాట. ఫస్ట్ పని వచ్చేసి అమోనియం సల్ఫేట్ యాభై కేజీల బ్యాగు, బ్లూ కాపర్ రెండు కలిపి వేర్ల దగ్గర వేయాలి. అంతేకాకుండా పైపాటుగా స్ప్రేయింగ్ వచ్చేసి కొసైడ్ అని దొరుకుతుంది మనకి. కొసైడ్తో పాటు ప్లాంటోమేషన్, ఈ రెండు కాంబినేషన్స్ కలిపి మనం స్ప్రే చేయాలి మిత్రులారా. అది నేను చెప్పేది ఏంటంటే సుమారు నలభై ఐదు రోజుల పైన ఉన్న చెట్లు అయితే ప్రజెంట్ మనం వాటర్ తీసుకున్న తర్వాత ఈ విధంగా చేయాలి. మీకు నలభై ఐదు రోజుల పైన, అరవై రోజులు పైన పైన మనకి ఇంకా ఎక్కువ పచ్చిమిర్చి కోసం అయితే వేసిన రైతులైతే కనుక ముందు ఆ కాయ అనేది మొత్తం తెంపాలన్నమాట. ఆ కాయ అనేది తెంపినట్టయితే ఆ చెట్టుకున్న బరువు అంతా తెగిపోతుంది. ఆ తర్వాత ఏం చేయాలంటే నేను చెప్పిన విధంగా అమ్మోనియం సల్ఫేటు, బ్లూ కాపరు కింద మొక్కల దగ్గర వేయాలి. పైపాటుగా వచ్చేసి మనం కొసైడ్, కొసైడ్తో పాటు ప్లాంటోమేషన్ అనేది ఈ రెండు కలిపి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మొక్కలు వడబడకుండా ఉంటాయి మిత్రులారా. వడబడిన చెట్లు కూడా రికవరీ అయ్యి మనకు మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. మనం ఏం చెప్పినా సరే రైతుకు ఉపయోగపడే విధంగానే, రైతుకు మేలు చేసే విధంగానే మనం అనేది చెప్పడం జరుగుతుంది మిత్రులారా. మనం ఏదన్నా సరే ఇన్ఫర్మేషను రైతుకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అంతేకాకుండా వైరస్ ఉధృతి చాలా మా ఎక్కువ చోట్ల ఉంది మిత్రులారా. ఈ వైరస్కి సంబంధించి మనం చాలా మందికి రైతుల చేత స్ప్రే చేయించాం. స్ప్రే చేయించిన ప్రతి రైతు దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుని ఆ వీడియోస్ కూడా నేను ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది మిత్రులారా. జైష్వాల్ ప్రో అనమాట. ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది వైరస్ మీద. మనకు ప్రజెంట్ మనకి చేలో ఎక్కడున్న ఒకటి రెండు చెట్లు కనిపి కనిపించిన వెంటనే మీరు ఈ జైష్వాల్ ప్రోని స్ప్రే చేసుకోండి. ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ జైష్వాల్ ప్రోని ఆరు పంపుల్లో కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఇది స్ప్రే చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ముందు వైరస్ని వచ్చిన చెట్టుని మెత్తబడేటట్టు చేసి ఆ పక్క చెట్టుకి అటాక్ అవ్వకుండా చేస్తుంది. మెయిన్గా చెప్పాలంటే మనకి ఫిఫ్త్ డే నుంచి వైరస్ వచ్చిన చెట్టుకు కూడా చిట్టుగూర్లు రావడంతో పాటు నేచురల్ గ్రోత్ అనేది రావడం జరుగుతుంది. మనకు దోమ మీద పనిచేస్తుంది, నల్లి మీద పనిచేస్తుంది, పై ముడత మీద పనిచేస్తుంది, పురుగు మీద కూడా పనిచేస్తుంది మిత్రులారా. చాలా ఎక్సలెంట్ మందు అనమాట. ఎకరానికి డోసు రెండు వందల యాభై ఎంఎల్ మనం సుమారు ఆరు పంపుల్లో కనుక జైష్వాల్ ప్రోన్ స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. నేను చెప్పిన విధంగా ఈ మూడు పనులు మీరు చేయాలి మిత్రులారా. వర్షాలు ప్రజెంట్ మనం ఏ పని చేసినా సరే మెయిన్ వర్షాలు అనేవి తగ్గాలి. వర్షాలు తగ్గిన తర్వాత అమోనియం సల్ఫేట్ని తీసుకోవాలన్నమాట. Ammonium sulphate plus blue copper ఈ రెండింటిని కలిపేసి చేయాలన్నమాట. కొంతమంది మెగ్నీషియం సల్ఫేట్ అంటారు. మెగ్నీషియం సల్ఫేట్ వచ్చేసి మార్కెట్లో కొంత కాస్ట్ అనేది ఎక్కువగా ఉంది మిత్రులారా. ప్రతి రైతు కూడా అంత బడ్డెని మనం పెట్టలేరనమాట. అమోనియం సల్ఫేట్ అయిన సల్ఫేట్ అయితే మన కాస్ట్ చాలా తక్కువ, వెయ్యి రూపాయల లోపే ఉంటుంది కాబట్టి ఫిఫ్టీ కేజెస్. దాంతోపాటు బ్లూ కాపర్ వచ్చేసి ఒక వన్ కేజీ తీసుకొని కిందగా మన వే మొక్కల దగ్గర వేసుకున్నట్లయితే మొక్కల వేర్ల దగ్గర హీట్ జనరేట్ చేసి మొక్కలు మనకి త్వరగా రికవరీ అవడానికి, వడబడిపోయిన చెట్లన్నీ కూడా త్వరగా రికవరీ అవడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పైపాటుగా మనం కొసైడ్ స్ప్రే చేయాలన్నమాట. కొసైడ్ వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోవాలి. దాంతోపాటు ప్లాంటోమేషన్ కూడా కలిపి ఒక వంద వంద గ్రాముల ప్లాంటోమేషన్ కూడా కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ కానీ ఇలాంటివి కూడా మనం చెట్లకు అనేవి ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకి అటాక్ అవ్వకుండా చేసి వేరుకుళ్ళు సమస్య కానీ ఇలాంటి సమస్యల నుంచి కూడా రికవరీ అయ్యి మన పంట మిరప అనేది ఆరోగ్యంగా పెరగడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మిత్రులారా. Thank you, thank you very much.